కురుమూర్తి స్వామిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కురుమూర్తి స్వామి వారిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యేలు జి మధుసూదన్ రెడ్డి, యన్నం శ్రీనివాసరెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ సుధాకర్ రెడ్డి, దేవస్థానం G Govardhan Reddy, market committee chairman Katalappa, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. D6 news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి జిల్లా రిపోర్టర్.
మీ వాళ్ళు వస్తే అయిపోయినా అందరు రావాలి కదా, అర్థం చేసుకో.
రమణ, కొంచెం కొంచెం ఎన్ని కూర్చో కొంచెం.
వెనకాల తీసుకో శ్రీకాంత్, శ్రీకాంత్.
ఫోన్ ఒకసారి ఫోన్ చేస్తా.
ఏ ముచ్చట పని చేయను, ఫస్ట్ ఫోన్ ఫోటో. ఏ వంశీ వెనకాల రా.
వారి దర్శనాన్ని తీసుకోవడం
శివా,
మరి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన మిత్రుడు మేఘారెడ్డి గారు, మిత్రులు యానం శ్రీనివాసరెడ్డి గారు, యన్నం శ్రీనివాసరెడ్డి గారు, మరి చాలా మంది రాజకీయ నాయకులు అందరూ వచ్చారు.
లక్ష్మణ్ కొంచెం ముందుకు పడతారండి. వాయిస్ వస్తుందో వస్తలేదు పాడు. కాకా, కొంచెం కిందికి.
సంతోషం నిజంగా. మరి నేను మొట్టమొదటిసారిగా వారి దర్శనం చేసుకున్నా. నేను వారితో ఒకటే కోరుకున్నా, మొట్టమొదటిగా నా కుటుంబాన్ని సురక్షితంగా సంక్షేమంగా ఉండేటట్టు దీవించి, రెండవది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆయు ఆరోగ్యాలు సుభిక్షంగా సుదీర్ఘంగా ఉండాలి.
లక్ష్మణ్ ముందుకో, లక్ష్మణ్. లక్ష్మణ్ ముందుకో, లక్ష్మణ్.
ఈ రాష్ట్ర ప్రజలకు ఎలక్షన్ కంటే ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలన్నీ ఒకటి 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 అన్నీ క్లియర్ అయ్యేటట్టు, మరి వారికి మంచి పేరు ఈ రాష్ట్రంలో వచ్చేటట్టు, మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన ఈ 5 ఏళ్ళ కాకుండా వచ్చే 5 ఏళ్ళు ఉండేటట్టు వారిని దీవించి ఆశీర్వదించాలని చెప్పేసి ఆ విధంగా కోరుకుంటూ, అట్లనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు రైతులు అందరూ సుభిక్షంగా ఉండాలి. ఈ అకాల వర్షాలతో రైతులు చాలా ఇబ్బందుల్లో పడుతున్నారు. ఆ ఇబ్బందులను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కూడా దూరమయ్యే సందర్భం కనిపిస్తూనే ఉన్నది. తప్పకుండా రాబోయే రోజులల్లా కురుమూర్తి స్వామి వారి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ రైతులు కానీ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశాన్ని కలిగించిన ఈ లోకల్ ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారు నా మిత్రులు, వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.